నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. రాష్ట్రంలోని గిరిజన గూడాలు, అటవీ గ్రామాల్లో పులులు, ఏనుగుల సంచారం పెరిగింది. జనవాసాల్లోకి ప్రవేశిస్తున్న క్రూర మృగాల దాడిలో అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. ఎప్పుడూ లేని రీతిలో కొంతకాలంగా ఏనుగుల గుంపులు హడలెత్తిస్తున్నాయి. పంట పొలాల్లో ఆదమరిచి పనులు చేసుకుంటున్న రైతులు, కూలీలు ఈ ఏనుగుల దాడిలో విగత జీవులవుతున్నారు. అసలు కీకారణ్యాల్లో బతకాల్సిన పులులు, ఏనుగులు గ్రామాల వైపు ఎందుకు వస్తున్నాయి? ఊహించని రీతిలో జరుగుతున్న క్రూరమృగాల దాడుల నుంచి ప్రజలను ఎలా రక్షించాలి? వన్యప్రాణులు అభయారణ్యాలను దాటి బయటికి రాకుండా చేయడం ఎలా? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో మనతో పాల్గొంటున్న వారు టైగర్ జోన్ సామాజిక కార్యకర్త సిహెచ్ శ్రీమాన్ గారు, అదేవిధంగా ఫారెస్ట్ అకాడమీ సహాయ సంచాలకులు ఎం రామ్మోహన్ గారు. ముందుగా శ్రీమాన్ గారు, ఇటీవల పులులు, ఏనుగుల వంటి వన్యమృగాలు గిరిజన గ్రామాల్లోకి ప్రవేశించి దాడులు చేస్తున్నాయి సార్. పొలాల్లో పంటలు ధ్వంసం చేస్తున్నాయి. రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఇలాంటి సమస్య ఉంది? అదేవిధంగా ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు సార్?
అయితే ప్రధానంగా ఈ మధ్యకాలంలో కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని సిర్పూర్ కాగజ్ నగర్ దగ్గర కొండపల్లి అనే గ్రామం లోపలికి ఏనుగు వచ్చి అక్కడ ఇద్దరు వ్యక్తుల్ని చంపడం జరిగింది. అయితే ఈ పక్కనే ఆ గడ్చిరోలి దగ్గర ఉన్నటువంటి కమలాపూర్ అనే దగ్గర ఒక హాతీ క్యాంప్ ఉన్నది. ఆ హాతీ క్యాంప్ నుంచి ఏనుగు బహుశా తన గుంపులో నుంచి తప్పించుకొని వచ్చి అది ఇటువైపు వచ్చి పంట పొలాల్లో పడి ఇద్దరు వ్యక్తుల్ని చంపడం జరిగింది. ఇట్లా ఇక్కడే కాకుండా ఈ పొరుగు రాష్ట్రమైన మహారాష్ట్రలో ఒకవైపు తెలంగాణలోని కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా, ఇంకొక వైపు మహారాష్ట్రలో కూడా ఏనుగులు బీభత్సాన్ని సృష్టిస్తూ మనుషులను చంపే పద్ధతుల లోపల చంపడం జరుగుతున్నది. పాపం పంట పొలాల్లో పనిచేస్తున్నటువంటి రైతులు అనుకోకుండా వాళ్ళు చనిపోవడం జరిగింది. ఇట్లా జరగడానికి గల కారణం ఏంటంటే, ఒక రకంగా చెప్పాలంటే అక్కడ వాటికి సరైనటువంటి ఆహార కొరత, నీటి కొరత ఇవన్నీ లభ్యం కాకుండా కూడా జరుగుతున్నది. ప్రధానంగా ఇంకొక రకంగా చెప్పాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోని అడవి పోతున్నది కనుక, కన్స్ట్రక్షన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోని అడవి పోతున్నది కనుక అట్లా కూడా పాపం అంటే ఆవాసం నుంచి బయటకు వచ్చి పంట పొలాల్లోకి వచ్చి చేన్లలోకి వచ్చేసి గ్రామాల్లోకి వచ్చి అడవి సమీప గ్రామాల్లోకి వచ్చేసి చంపేటువంటి పద్ధతి మనం చూస్తున్నాం ఈ మధ్య కాలం లోపల. ఇది ఎక్కువ జరుగుతున్నది.
ఈ ఏనుగులతో పాటు చిరుతపులులు కూడా దాడులు కూడా ఎక్కువైనట్టున్నాయి ఈ మధ్య.
అవును సార్, చిరుతపులుల దాడులు కూడా జరుగుతున్నవి. ఈ ఇంతకు ముందు ఏనుగు కంటే ముందు చిరుతపులు ఇక్కడ దాడి చేసినవి.
చిరుతపులు ఈ మధ్య ఎయిర్పోర్ట్ దగ్గరకు ఒకటి చిరుతపులి.
ఎయిర్పోర్ట్ దగ్గర ఒకటి వచ్చేసింది. ఇక్కడ పట్టణ ప్రాంతాల్లో కూడా దాదాపు అంటే అంటే ఇక్కడ గ్రామీణ ప్రాంతాలే కాకుండా పట్టణ ప్రాంతాల్లో కూడా రావడం అనేటువంటి కూడా కొనసాగుతున్నది. శ్రీరాంపూర్ ఏరియాలో మంచిర్యాల దగ్గర శ్రీరాంపూర్లో కూడా చిరుతపులి వచ్చినటువంటి సంఘటన కూడా మనం ఈ మధ్య కాలంలో చూస్తాం సార్. అట్లా చిరుతపుళ్ళు, ఎలుగుబంటులు, ఏనుగులు ఇట్లా అడవిలో నుంచి వచ్చేసి ఇవాళ వాటికి ఆవాసం లేకుండా ఆహార కొరత, నీటి కొరత, వీటన్నిటితోని ఎక్కడైతే దొరుకుతున్నదో అక్కడికి వచ్చేసే ప్రయత్నం లోపల అవి మనుషుల్ని చంపే పద్ధతి కూడా మనం కొనసాగుతుంది, దాన్ని చూస్తున్నాం.
రైట్ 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 రామ్మోహన్ గారు, ఈ అడవుల్లో జీవించాల్సిన క్రూరమృగాలు, భారీ జంతువులు ఈ జనవాసాల్లోకి ఎందుకు వస్తున్నట్టు సార్? అదేవిధంగా అనుకోకుండా ఈ జనవాసాల్లోకి వచ్చే వన్యమృగాల ఉనికిని ఎలా గుర్తించాలంటారు?
సార్ నమస్తే. మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇప్పుడు క్రూర మృగాలు అన్నారు. క్రూర మృగాలు అనడం కంటే వన్యప్రాణులు అంటే బాగుంటుంది ఒకటి. రెండవది, దీనికి ప్రధానమైనటువంటి కారణాలు ఏంటంటే ఇందాక చెప్పినట్టుగా ప్రధానంగా దాని ఆవాసం దెబ్బతినడం. అంటే అడవుల్లో ఉండాల్సినటువంటివి బయటకు ఎందుకు వస్తున్నాయంటే అది ఉండేటువంటి ఇల్లు దెబ్బతినడం. అడవులు దెబ్బతిన్నాయి. అడవులు ప్రధానంగా చాలా జనాభా విపరీతంగా పెరిగిపోవడం వల్ల మనకందరికీ తెలిసిందే, స్వాతంత్రం వచ్చిన సమయంలో 30-35 కోట్లు ఉన్నటువంటి జనాభా ఈరోజు 140 దాటిపోయింది. కానీ రిసోర్సెస్ మాత్రం ఏమీ, అడవులు కావచ్చు ఇంకా వేరే భూమి ఇతరత్ర అదైతే ఏమీ పెరగదు, అది అందరికీ తెలిసిందే. అయితే ఈ వ్యవసాయం గురించి ఇంకా ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాల గురించి మరింత అడవులు నాశనం కావడం వలన వాటి యొక్క ఆవాసం ప్రధానంగా దెబ్బతింటుంది. ఆవాసం దెబ్బతిన్నప్పుడు అంటే ఆవాసం అంటే మనకు ఏ విధంగానైతే మన ఇల్లు, మనం ఉండేటువంటి ఊరు ఎంత ప్రధానమో దానికి కూడా అదే ప్రధానం. ఇంకా మనకు నీరు, ఆహారం ఇవే కాకుండా మనకి ఇంకా చాలా ఎన్నో వాటి మీద ఉంటుంది. కానీ వాటికి కావాల్సింది మాత్రం జస్ట్ మూడే: దాని ఆవాసం, దాని ఆహారము, దానికి నీళ్లు. ఇవి ఉంటే సరిపోతాయి అంతే, ఇంకేమీ వీటి గురించి ఉండదు. ఒకవేళ అది బయటకు వచ్చినా కూడా వీటి గురించే వస్తుంటాయి అన్నమాట. ఇప్పుడు ఇందాక ప్రస్తావించిన ఏనుగుల విషయం ఏంటంటే, ఏనుగులు యాక్చువల్గా ఛత్తీస్గఢ్ ప్రాంతంలో చాలా ఉన్నాయి. ఛత్తీస్గఢ్కి మనకు మధ్యలో ఈ మహారాష్ట్ర పార్ట్ ఉందన్నమాట. అక్కడ ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి ఏనుగులు ఒక 3 ఏళ్ల క్రింద కొన్ని గుంపులు విస్తరణలో భాగంగా, అంటే మహారాష్ట్రలో కూడా ఆ ప్రాంతంలో ఉండి ఉంటాయి ఎప్పుడో, కొన్ని దశాబ్దాల క్రితమో లేక శతాబ్దాల క్రితమో మహారాష్ట్రలో కూడా అదంతా కూడా ఎలిఫెంట్ హ్యాబిటాట్ అయ్యి ఉండొచ్చు. అందుకని మళ్ళీ అవి వచ్చాయి. వచ్చిన తర్వాత వాళ్ళు దానికి తగ్గట్టుగా రక్షణ సంరక్షణ చర్యలు చేపడుతున్నారు. దాన్ని ఈవెన్ ఎలిఫెంట్ రిజర్వ్గా ఆ ప్రాంతాన్ని, ఏది ఇప్పుడు తను చెప్పారు కదా కమలాపూర్ ప్రాంతము, అదంతా కూడా దాన్ని ఒక ఎలిఫెంట్ రిజర్వ్గా ప్రకటించాలని కూడా అక్కడి అటవీ అధికారులు దాన్ని చేయడం జరిగింది. అంటే ప్రణాళికలు సిద్ధం చేశారు. అవే ఏనుగులు అక్కడ ఉన్నటువంటి హెర్డ్స్ అంటే మందలో ఉంటాయి. ఇప్పుడు కూడా ఏనుగులు మందలో ఉంటాయి. ఒక ఆడ ఏనుగు దానికి నేతృత్వం వహిస్తుంది అనమాట. దాంట్లో ఉన్నటువంటిది ఒకటి మన వైపు వచ్చేసింది. అది బహుశా ఈ ప్రాంతం కూడా ఒకప్పుడు ఎప్పుడైనా దశాబ్దాలు శతాబ్దాల క్రితం ఏనుగులకు ఆవాసంగా ఉండేదేమో తెలియదు. అంటే రికార్డ్స్ పరిశీలించాల్సి ఉంటుంది. అయితే రికార్డ్స్ మరి అంత అందుబాటులో చాలా కాలం క్రిందే మన దగ్గర ఉండకపోవచ్చు. అయితే ప్రధానంగా ఇప్పుడు తేలింది ఏంటంటే అది దాన్ని ఏమంటారు అంటే మస్తులో ఉందన్నమాట. మస్త్ అంటారు దాన్ని. మస్త్ అంటే ఒకటొక బయాలజికల్ ఫ్యాక్టర్. అంటే ఎప్పుడైతే ఏనుగు పెరుగుతున్నటువంటి సందర్భంలో అడల్ట్ బుల్ అంటారు. అంటే మన దగ్గర కోడె గిత్తలు ఉంటాయి కదా, ఈ ఏనుగులలో కూడా కోడె వయసుకు చేరుకున్నప్పుడు అది కొన్ని ఇప్పుడు పిల్లలు కదా, టీనేజ్ పిల్లల ప్రవర్తనలో తేడాలు ఉన్నట్టుగా ఈ మస్తులో ఉన్నటువంటి బుల్ అంటే అదొక మన కోడె ఏనుగు అనమాట. అది కొంచెం విచిత్రంగా ప్రవర్తించేటువంటి అవకాశం ఉంటుంది. అలాంటిది అయ్యి ఉండొచ్చు అని అటవీ అధికారులు, కొంతమంది వన్యప్రాణి నిపుణులు చెప్తున్నటువంటి మాట.
Right
అయితే ఇంకొకటి బ్యాడ్ లక్, దురదృష్టవశాత్తు ఏంటంటే ఇద్దరు చనిపోవడం జరిగింది. అయితే ఎందుకు అలా జరిగింది అంటే దానికి కారణము ఫస్ట్ ఏనుగుల పట్ల మనకు అవగాహన లేకపోవడం, దాని గురించి తెలియదు. ఇక్కడ అంత పెద్ద ఏనుగు మన దగ్గరికి వచ్చినప్పుడు మనం చూసుకుందాంలే, పరిగెత్తొచ్చు, అంతది మన దగ్గరికి రాగలుగుతుందా అని అనుకోవడం, తెలియకపోవడం, దాన్ని ఫోటోలు తీయడం.
right okay okay sir రామ్మోహన్ గారు, మనం మళ్ళీ వాటి పరిణామాల గురించి మనం మళ్ళీ డిస్కస్ చేద్దాం. ముందుగా మనం ఒకసారి శ్రీమన్ గారు కదా, శ్రీమన్ గారు, అడవుల్లో జనసంచారం పెరగడం వల్ల ఈ వన్యప్రాణుల ఉనికి ప్రమాదంలో పడుతుందనే వాదన ఒకటి మనం వింటూ ఉన్నాం సార్.
ఓకే,
అయితే అసలు అడవుల్లో నిక్షేపంగా బతకాల్సిన ఈ జంతువులు, పక్షులు, ఇతర జీవజాతులు ఇవి ఇలా చెదిరిపోవడానికి కారణాలు ఏమిటంటారు?
సార్, ప్రధానంగా ఇవాళ అడవి ఇప్పుడు పక్క చూస్తే గడ్చిరోలి సుర్జాగఢ్ మైనింగ్ నడుస్తుంది ఒకవైపు, ఇంకొక వైపు ఇటు ఓపెన్ కాస్ట్ ఇది జరుగుతుంది. ఇట్లా కొంచెం అడవి అంతా పోవడం మూలాన అడవి కొరత ఏర్పడము, అడవిని చేయడం మూలాన అక్కడ ఉండాల్సినటువంటి ఏదైతే పక్షులు కానీ జంతుజాలాలు కానీ అవన్నీ కూడా వాళ్ళ ఆవాసం నుంచి బయటకు వచ్చేటువంటి ప్రయత్నం లోపల వాటి అంటే చెదరగొట్టే ప్రయత్నం జరుగుతున్నది. అంతెందుకు సార్, ఇప్పుడు ఈ మధ్య కాలంలో కరీంనగర్ జిల్లాలో ఇక్కడ మనం చూసినట్టయితే గ్రనైట్ అక్కడ కరీంనగర్ జిల్లాలో చాలా ప్రధానంగా ఎలుగుబంట్లు బాగా ఉంటాయి సార్. అక్కడ గ్రనైట్ ఎప్పుడైతే పరిశ్రమ చాలా విస్తృతంగా అయిందో ఆ గుట్టలన్నీ కూడా విధ్వంసం అయింది. ఆ గుట్టలు ఎప్పుడైతే కనుమరుగైనవో ఆ మొత్తం ఎలుగుబంట్లు గుడ్డెలుగులు కూడా ఆ ఊర్లోకి వచ్చేసి రావడం అనేటువంటి కూడా జరుగుతున్నది. అట్లా ఈ ప్రాంతంలో ఛత్తీస్గఢ్ కానీ తమ సార్ చెప్పినట్టుగా, రామారావు సార్ చెప్పినట్టుగా ఛత్తీస్గఢ్ ప్రాంతం కానీ ఇక్కడ గడ్చిరోలి కానీ మైనింగ్ ఏరియా బాగా జరుగుతుంది. కాబట్టి ఈ మైనింగ్ ఏరియా జరగడం మూలాన అడవి అడవి పోతున్నది. అడవి పోవడం వలన అడవిలో ఉండాల్సినటువంటి జంతువులు ఇవాళ సమీప పట్టణ ప్రాంతాలకు, గ్రామీణ ప్రాంతాలకు రావడం కూడా జరుగుతుంది. అట్లా అవి తన ఆవాసాన్ని వెతుక్కునే క్రమం లోపల ఉన్న ఆవాసాన్ని విడిచిపెట్టి మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలనే క్రమం లోపల ఆ దశలో అవి ముందుకు వస్తున్నవి. అట్లా జరుగుతున్నది పరిణామం సార్.
రైట్ రామ్మోహన్ గారు, మనం వేసవిలో ప్రధానంగా చూసినట్టయితే ఈ తాగునీటి కొరత ఒకటి, అడవుల దహనం, వేటగాళ్ళు, స్మగ్లర్ల సంచారం వల్ల వన్యప్రాణులకు ఇలాంటి ముప్పు పొంచి ఉందని చెప్పేసి మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ వన్యప్రాణి సంరక్షణ ఈ చట్టాలు ఏం చెప్తున్నాయి సార్?
అంటే నీటి వసతి కల్పించడం అనేది ఎప్పటికీ అటవీ శాఖ వాళ్ళు చేపడుతుంటారు. ఈవెన్ కృత్రిమంగా కూడా కొన్ని సోలార్ బోర్ వెల్స్ ఏర్పాటు చేయడము, అలాగే ఫైర్ లైన్స్ ఏర్పాటు చేసి గడ్డి క్షేత్రాలు, గ్రాస్ ల్యాండ్స్ ఇట్లాంటివి అన్నీ కూడా కాలకుండా చూస్తారు. అంటే అవి కాలకపోతే వాటికి శాకాహార జీవులకు ఆహారంగా ఉంటుంది, అవి ఉంటే మాంసాహార జీవులు ఉంటాయి. అలాగే ఈ హంటింగ్ అన్నారు మీరు. ఈ హంటింగ్ అనేటువంటిది ఇది అనాదిగా జరుగుతున్నటువంటిది, ఎప్పటికీ శతాబ్దాలుగా ఎప్పటి నుంచో ఉంది. కానీ ఈ వన్యప్రాణి చట్టం ఎప్పుడైతే 1972లో వన్యప్రాణి చట్టం వచ్చింది, వచ్చిన తర్వాత చాలా వరకు తగ్గాయి ఈ నేరాలన్నీ తగ్గాయి. అయితే దాని ఇంప్లిమెంటేషన్ ప్రాపర్గా ఎక్కడైతే జరుగుతుందో అక్కడ చాలా వరకు రూపుమాపడం జరిగింది. వీటి పట్ల ఏంటంటే ఎప్పటికీ అటవీ శాఖ పెట్రోలింగ్ చేయడము, అలాగే ఈ పోచర్స్ ఎవరైతే చంపేటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ కదలికలను ఎప్పటికప్పుడు చూసుకోవడము, దానికి ఇంటెలిజెన్స్ ఏర్పాటు చేయడము.
వేటగాళ్ళు
ఒకవేళ జరిగితే అంటే హంటింగ్ కనుక జరిగితే వెంటనే చట్టం ప్రకారం దీనికి సెక్షన్ 9 ప్రకారము హంటింగ్ అనే దానికి డెఫినేషన్ ఉంటుందన్నమాట. అంటే చంపడమే కాదు, చంపాలనేటువంటి దానికి ప్లాన్ చేసినా కూడా చంపడం కిందనే లెక్క. అంతేకాదు దాన్ని ఇబ్బందుల పాలు చేసిన ఆ యానిమల్ని, ఈవెన్ పక్షి కూడా అయినా అయ్యి ఉండొచ్చు, పక్షిని ఇబ్బందుల పాలు చేసినా కూడా అది హంటింగ్ క్రిందనే వస్తుంది అనమాట. అలాగే దానికి సంబంధించి ఆర్టికల్స్ అంటే పులిగోర్లు కావచ్చు, లేకపోతే చర్మం కావచ్చు, లేక ఎలుగుబంటి యొక్క వెంట్రుకలు కావచ్చు, ఇలాంటివి తెలియక కొంతమంది ధరిస్తూ ఉంటారు. అది కూడా నేరమే. అంటే ఒక ఆర్టికల్ ఒకటి కనిపించింది అంటే అది ఏదో ఒక జంతువు చనిపోతేనే కదా వచ్చేది. అలా మనకు తెలియకుండానే మనం దాంట్లో భాగస్వాములం అయిపోతాం అన్నమాట. ఈ చట్టం ప్రకారము 3 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల వరకు శిక్ష ఉంటుంది. చాలా ప్రముఖులు కూడా దీంట్లో ఇలాంటిది తెలిసి తెలియక దాంట్లో ఇండల్జ్ అయ్యి తర్వాత జైలు పాలు కావడము, ఆ కోర్టుల చుట్టూ కేసుల పైన తిరగడము, ఇలాంటివి కూడా మనం చాలాసార్లు చూసామన్నమాట. కాబట్టి ఇది వీటి గురించి ఇంత స్ట్రాంగ్గా చట్టం ఉంది. దీనికి సంబంధించి ఇంప్లిమెంటింగ్ చేసేటువంటి ఏజెన్సీస్ ఫారెస్ట్ department, ఇంకా ఇతర WCCB wild life crime control bureau, ఇలాంటివన్నీ కూడా చేస్తున్నవి స్టేట్స్లో ఉన్నటువంటివి ప్రధానంగా.
Right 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 sir, right sir, right. ప్రతిధ్వనికి తిరిగి స్వాగతం. రైట్, శ్రీమాన్ గారు, ఈ పులులు, ఎలుగుబంట్లు, ఏనుగులు, ఇతర అటవీ జంతువుల దాడుల నుంచి ఈ గిరిజన గ్రామాల్లోని ప్రజలను కాపాడాలంటే ఎలాంటి రక్షణ చర్యలు అవసరం అంటారు సార్?
అంటే ప్రధానంగా ఏంటంటే బాగా నష్టపోయేది గిరిజన గ్రామాల వాళ్ళే, గిరిజన ఆదివాసీ ప్రజలకే ఇది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అయితే వాళ్ళను రక్షణ చర్యలు అంటే అటవీ శాఖ వాళ్ళు తప్పకుండా సరైనటువంటి రక్షణ చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అంటే కనీసం ఇవాళ టైగర్ జోన్ ప్రాంతం లోపల కొంత వాళ్ళు కొన్ని గ్రామాల చుట్టూ ఇది కంచె వేసినట్టుగా, అంటే గ్రామాల దానికి వేసినట్టు కంచెలు వేసి పెట్టినట్టుగా అట్లా కంచె వేసి ఒక ట్రెంచ్ లాగా పెట్టి చేసే పద్ధతి ఒకటి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే దాన్ని ఎక్కువ అంటే ప్రజలకి ఇది ఎక్కువ విషయాల్ని తెలియజేసి టామ్ టామ్ చేసి, అంటే ప్రజలు గుంపులుగా అంటే పనిలోకి వెళ్ళినప్పుడు గుంపులుగా వెళ్ళే పద్ధతి లోపల చేసే పద్ధతిని వాళ్ళు చేయగలగాలి. అట్లా చైతన్యవంతం చేయాలి. అంటే ఒక్కరే ఇద్దరే పనిలోకి వెళ్ళి అటవీ అంటే వాళ్ళ అంటే అటవీ ప్రాంతం దగ్గర ఉన్నటువంటి చేనులోకి వెళ్ళి పనిచేసుకునే క్రమం లోపల అనే ఇటువంటి సంఘటనలు ఎక్కువ జరుగుతున్నట్లు కనిపిస్తుంది మనకి. కాబట్టి గుంపులుగా వెళ్ళే ప్రయత్నాన్ని చేయగలగాలి. మొత్తంగా వాళ్ళ కనీసం అంటే కొన్ని అంటే కర్రలు కానీ ఇంకా ఇతరత్ర వాళ్ళు అంటే అలర్ట్నెస్ ని పెంపొందించే ప్రయత్నం లోపల అటవీ శాఖ చూడాలి. ఇంకా మిగతా ప్రజలు కూడా వాళ్ళు ఆదివాసీ ప్రజలు కూడా దీన్ని గమనించుకొని ముందుకెళ్ళే ప్రయత్నం చేయగలిగితే బాగుంటుంది.
రైట్ రైట్ రామ్మోహన్ గారు, ఈ దట్టమైన కారడవుల్లో, అభయారణ్యాల్లో ఈ వన్యప్రాణుల సంరక్షణ కోసం ఎలాంటి ఏర్పాట్లు ఉన్నాయి సార్?
చెప్పండి.
అదేవిధంగా వాటి నిర్వహణ, పర్యవేక్షణ ఎలా జరుగుతుంది ప్రస్తుతం చూసినట్లయితే?
అంటే ముఖ్యంగా అభయారణ్యాలు, టైగర్ రిజర్వ్స్, నేషనల్ పార్క్స్ ఇలాంటి వాటిలలో వన్యప్రాణులకు సంబంధించి ప్రత్యేకంగా వన్యప్రాణి నిపుణులు, వన్యప్రాణులపైన అవగాహన ఉన్నటువంటి ఆఫీసర్స్ పనిచేస్తుంటారు. దానికి తగ్గట్టుగా వాళ్ళ దగ్గర తిరగడానికి వెహికల్ సదుపాయం, అలాగే టెక్నాలజీ కూడా యూజ్ చేస్తుంటారు. అంటే GPS లాంటివి ఇలాంటివన్నీ కూడా యూజ్ చేస్తుంటారు. ముఖ్యంగా ఏం చేస్తారంటే వాళ్ళు హ్యాబిటాట్ మేనేజ్మెంట్ అంటే ఆవాసం సరిగ్గా ఉండే విధంగా, అంటే దాంట్లో దానికి కావాల్సినటువంటి ఆహారం, నీళ్లు ఇవన్నీ కూడా సరిగ్గా ఉంటున్నాయా లేదా ఉండే విధంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటారు. ఉదాహరణకి టైగర్స్ ఉన్నాయనుకోండి, పులులు ఉంటే పులులకు కావాల్సినటువంటి ఆహారం అంటే దుప్పులు, జింకలు ఇలాంటివి అవి వధించబడకుండా, చంపబడకుండా, అలాగే వాటి సంఖ్య వృద్ధి అయ్యే విధంగా వీళ్ళు చర్యలు తీసుకుంటారు. అంతేకాకుండా వేటగాళ్ల వారి నుండి వాటిని కాపాడడం, ముఖ్యంగా ఈ కరెంటు వైర్లు వేసి కొన్ని ప్రాంతాల్లో వేట సాగిస్తుంటారు, దానిని నివారించడము.
అవును, తీగలు,
అలాగే ఇంకా కొంతమంది బరిసెలు ఇలాంటివి పట్టుకోవడము, కొంతమంది తుపాకులు లాంటివి కూడా యూజ్ చేసి చంపడం ఇలాంటివన్నీ చేస్తుంటారు. దానికి సంబంధించి ఇంటెలిజెన్స్ అంతా గ్యాదర్ చేసుకొని వాటిని తగ్గిస్తుంటారు. ఒకవేళ తప్పనిసరి ఏమన్నా జరిగినటువంటి సందర్భంలో మాత్రం వాళ్ళని అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుపరచడం, అలాగే తర్వాత ఛార్జ్షీట్ ఫైల్ చేయడము, దాన్ని పరిష్కారం అయ్యే విధంగా చేస్తుంటారు అనమాట. ఇది అటవీ శాఖ చేసేటువంటిది. ఇంకొక విషయం నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ దురదృష్టవశాత్తు ఏదైనా జరిగితే అది క్రాప్ డ్యామేజ్ కావచ్చు, ఇంజురీస్ కావచ్చు, లేక మనుషులు చనిపోవడం కావచ్చు, వీటికి సంబంధించి తప్పకుండా కాంపెన్సేషన్, నష్టపరిహారం కూడా ఉంటుంది. అది జరిగిన వెంటనే చెప్పాలన్నమాట. వెంటనే అటవీ అధికారులకు కనుక తెలియజేస్తే వాళ్ళు నిజంగా అది వన్యప్రాణుల వల్లనే జరిగిందా నిర్ధారించుకొని దానికి కాంపెన్సేషన్ కూడా వెంటనే త్వరగా ఇవ్వడం. ఈవెన్ ఈ క్యాటిల్ చనిపోయినా కూడా, ఈ పులుల దాడుల్లో, చిరుతల దాడిలో చనిపోయినా కూడా వాళ్ళు ఇస్తారనమాట.
గొర్రెలు. రైట్ రైట్ శ్రీమాన్ గారు, ఈ అంతర్రాష్ట్ర సరిహద్దులున్న అడవుల్లో పులులు, ఏనుగుల వంటి ప్రమాదకరమైన జంతువుల సమాచారాన్ని ఎప్పటికప్పుడు అక్కడి ప్రజలకు సమాచారం అందించాలంటే ఎలాంటి పద్ధతులు అవసరం అంటారు సార్?
అంటే మీరు అన్నది మంచి ప్రశ్న సార్. ఈ మధ్యకాలంలో అటు మహారాష్ట్ర కావచ్చు, ఇటు తెలంగాణ కావచ్చు, అటు ఛత్తీస్గఢ్ కావచ్చు, ఈ అంటే సమన్వయం చేసుకొని అటవీ శాఖ అధికారులు సమన్వయం చేసుకొని దీన్ని తెలియపరిస్తే బాగుంటుంది సార్. అయితే ఈ మధ్యకాలంలో ఇట్లా ఇక్కడికి ఏనుగులు వచ్చింది అని విషయం తెలిసినాక, ఈ ప్రాంతానికి వచ్చిందని తెలిసినాక అటు నుంచి అటు మహారాష్ట్రకు కూడా మెసేజ్ చేయడం జరిగింది. అట్లా మెసేజ్ చేసి అంటే సరిహద్దు గ్రామాలు, ఆ సరిహద్దు గ్రామాలలో, సరిహద్దు ప్రాంతాలలో ఈ విషయాల్ని తెలియపరిచే ప్రయత్నం చేయగలిగితే, అంటే అటవీ శాఖ వాళ్ళు ఆ గ్రామ పంచాయతీ అధికారులకు కానీ ఇతరత్ర ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ కనీసం తెలియజేయగలిగితే, కొంచెం అలర్ట్నెస్, రెవెన్యూ వాళ్ళు కూడా అలర్ట్నెస్ ఇవ్వగలిగితే కొంత దాడుల నుంచి రక్షించుకునేటువంటి ప్రయత్నం ఉంటుంది. ఈ మధ్య కాలంలో మనం చూస్తాం సార్, చాలా మంది అంటే బర్రెలు కాసే పిల్లలు కానీ ఇట్లా పశువులు కాసే వాళ్ళు గాయపరిచిన సంఘటనలు, ఎలుగుబంటి ఇట్లాంటి గాయపరిచిన సంఘటనలు చాలా చూస్తూనే ఉంటాం ఎప్పటికప్పుడు. కాబట్టి ఒక అలర్ట్నెస్ అనేటువంటి లేదు సార్. జనరల్ గా అయితే అలర్ట్నెస్ ఇవ్వాలి. అంటే వాళ్ళకు ఒక అంటే సరిహద్దు రాష్ట్రాల వాళ్ళ అటవీ శాఖ నుంచి కానీ ఇతరత్ర రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సమన్వయం చేసుకొని చెప్పగలిగితే తప్పకుండా దీని నుంచి మనం అధిగమించవచ్చు సార్ ఈ సమస్య పెద్దదేం కాదు.
రైట్. రామ్మోహన్ గారు, మనం ఈ దాడులు ప్రధానంగా చూసినట్లయితే ఈ వన్యప్రాణుల దాడులు ప్రజలు వారి పనుల్లో నిమగ్నమైన పరిస్థితుల్లోనే చూస్తూ ఉంటాం సార్. ఈ అటవీ మార్గాల్లో ప్రయాణిస్తున్నప్పుడు, లేకుంటే వాళ్ళు పనుల్లో ఉన్నప్పుడు, ఈ పశువుల కాపర్ల వద్దకు వెళ్ళినప్పుడు ఇలాంటి దాడులు జరుగుతూ ఉంటాయి. ప్రధానంగా అలాంటి పరిస్థితుల్లో అక్కడున్న వారు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, అదేవిధంగా అటవీ గ్రామాల ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటారు సార్?
సార్, ప్రధానంగా ఏంటంటే జనరల్గా ఇవి ఈ దాడులు చనిపోవడం కానీ ఇంజురీ కావడం కానీ జరిగేటువంటిది అడవుల్లోనే ఎక్కువ జరుగుతుంటాయి. అడవుల్లోకి మనుషుల సంచారం ఉన్నప్పుడు లోపలికి వెళ్ళినప్పుడు జనరల్గా అక్కడ జరిగినటువంటి అనమాట. అయితే ఇవి తగ్గాలి అని అంటే వాటి యొక్క హ్యాబిటాట్ అనేటువంటిది మళ్ళీ వాటి యొక్క ఆవాసం పునరుద్ధరణ జరగాలి. అలాగే ఒకదానికి ఇంకొక ఆవాసానికి మధ్యలో లింక్స్ ఉంటాయి, వాటిని కారిడార్స్ అంటారు. ఆ కారిడార్స్ కూడా పోయాయి అన్నమాట. అలాగే ఇంకా కొన్ని పెద్ద పెద్ద రోడ్లు, 6 లేన్ల రోడ్లు, లేకపోతే పెద్ద జలాశయాలు ఇలాంటివి కూడా వాటిని హ్యాంపర్ చేయడం వలన అవి బయటికి రావడం, అప్పుడు కూడా సమస్యలు. లేక తునికాకు సేకరణ, చీపురు సేకరణ ఇట్లా వీటి గురించి కూడా వెళ్ళినప్పుడు జరగడం, లేక బహిర్భూమికి కొన్నిసార్లు వెళ్ళడం, వాటి కారణంగా కూడా జరుగుతున్నాయి అన్నమాట. అయితే వాటిని ప్రధానంగా అడ్రస్ చేస్తే ఇది కొంతకాలానికి, ఇది వెంటనే జరిగేది కాదు, కొన్ని నెలలు లేక కొన్ని సంవత్సరాల కాలంలో దాని రేటు తగ్గొచ్చు. సరే, ఇంకొకటి ఏంటంటే మీరు అడిగింది, అవి వస్తే వాటి గురించి మనకు తెలిస్తే ఏం చేయాలి అంటే వాటి యొక్క పాదముద్రలు ఉంటాయి. ఇప్పుడు రెండు రకాల డైరెక్ట్ సైటింగ్ అనేది ఎప్పుడు కూడా వన్యప్రాణులు చాలా తక్కువ, ఎప్పుడు కనిపించవు. అది చాలా షై యానిమల్స్ అనమాట. అవి చూసిన వెంటనే మానవ సంచారం ఉందంటే వెళ్ళిపోతుంటాయి. అంటే వాటి పాదముద్రలు కనిపిస్తాయి. రెండవది వాటి యొక్క ఫీకల్ మ్యాటర్ అంటే వాటి యొక్క మలం. వీటి ద్వారా మనం అది ఏంటి అనేది మనకు అనుమానం వస్తే వెంటనే సంబంధించినటువంటి అటవీ అధికారులు, అది ఎవరి జ్యూరిడిక్షన్లో ఉందో వాళ్ళకి కనుక చెప్తే వాళ్ళు దాన్ని వెంటనే బంధించడానికి ప్రయత్నం చేయడము, లేక తీసుకెళ్ళడము, ఏది కాని పరిస్థితులలో దాన్ని వధించడం ఇలాంటివి కూడా చేసేటువంటి అవకాశం ఈ మన వైల్డ్ లైఫ్ చట్టం ప్రకారం ఉంటుందన్నమాట. దాదాపు వాటిని ఒక దగ్గర నుండి ఇంకో దగ్గరికి తీసుకెళ్తారు. అంటే దాన్ని ఒక ప్రాబ్లం యానిమల్గా ట్రీట్ చేసి దాన్ని వెటర్నరీ డాక్టర్ సహాయంతో దానికి మత్తు మందు లాగా ఇచ్చి, అంటే దూరం నుండి దాన్ని షూట్ చేస్తారనమాట. అంటే మందును షూట్ చేస్తారు. మందు దానిలోకి ఇంకిన లోపలికి వెళ్ళిన తర్వాత అది దాన్ని స్పృహ తప్పి పడిపోతే మళ్ళీ దాన్ని వేరే అరణ్యంలోకి మార్చడం లేక జూలోకి తీసుకెళ్ళడం ఇలాంటివి చేస్తుంటారు. అంటే ఏమాత్రం సంచారం గురించి వచ్చినా వెంటనే అటవీ అధికారులకు చెప్పాలి. ఇప్పుడు ఈ సరిహద్దు లోపల జరుగుతున్నటువంటిది కూడా కరెక్టే, ఇందాక శ్రీమాన్ గారు చెప్పినటువంటిది. ఈవెన్ వాచర్ దగ్గర నుండి డిఎఫ్ఓ స్థాయి లేక కన్జర్వేటర్ స్థాయి అధికారి వరకు కూడా అవతల వైపు మహారాష్ట్రలో ఉన్నటువంటి వాళ్ళు తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళకు మధ్యలో సమన్వయం ఉంటుంది. ఈవెన్ కోఆర్డినేషన్ మీటింగ్స్ అని కూడా జరుగుతూ ఉంటాయి. ఈ మధ్య కాలంలో కూడా ఒక వర్క్షాప్ కూడా నిర్వహించడం అయింది అకాడమీలో సీనియర్ ఆఫీసర్స్ తోటి. దీనిని ఎలా ఎదుర్కోవాలి, ముందు ముందు కనుక ఇంకా ఇలాంటి కదలికలు, ఏనుగుల కదలికలు తెలంగాణలో, ఎందుకంటే కొత్త విషయం ఇది, ఇప్పటివరకు అయితే ఎవరు వినలేదు, కనలేదు, వినలేదు. సో ఇది వీటిపైన ఏ విధంగా మనం చేయొచ్చు అనేటువంటి దాని మీద చర్చలు కూడా నడిచాయి.
Right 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 sir,
ముందు ముందు కూడా ఇంకా పటిష్టమైనటువంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం అయితే ఉంది.
right. Rammohan గారు ధన్యవాదాలండి. అదేవిధంగా శ్రీమాన్ గారు ధన్యవాదాలండి. ఇది ఇవాళ ప్రతిధ్వని. నమస్కారం.